హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ రేపు మనకి moringa powder, moringa salt, moringa పచ్చడి, మోరింగా కూర అంటే మునగాకు అండి. మోరింగా అంటే ఏంటో కాదండి, మునగాకు. సో మునగాకు ఇప్పుడు విపరీతమైన వైరల్గా ఉంది. ఇది ఇంకొక కొన్ని రోజుల్లో మీకు ఈ moringa salt కూడా చాలా ఫేమస్, చాలా వైరల్ అవబోతోంది. నేను మీకు ముందుగానే ఈ moringa salt ఎలా చేయాలో, మునగాకు సాల్ట్ ఎలా చేయాలో ముందుగానే చూపించేస్తున్నాను. సో మీకు కనుక నా ఛానల్ యూస్ఫుల్గా ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సో మనం మునగాకు ఏ విధంగా అయినా సరే మన డైలీ ఫుడ్లో యాడ్ చేసుకుంటే చాలా చాలా మంచిదని ఇప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్స్, సిద్ధ డాక్టర్స్, తర్వాత మన మామూలు ఇంగ్లీష్ ఎంబీబీఎస్ డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకంటే దీంట్లో ఐరన్ కంటెంట్ 100% చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, తర్వాత కిడ్నీలో ప్రాబ్లమ్స్, లివర్లో ప్రాబ్లమ్స్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మునగాకు చాలా శ్రేష్టం, చాలా మంచిదని మనకిప్పుడు చాలా వైరల్ అవుతుందండి మోరింగా లీవ్స్ అంటే మునగాకు లీవ్స్. ఇంతకుముందు పాతకాలంలో బాగా తినేవాళ్ళం, ఈ మధ్య ఇప్పుడు మళ్ళీ వైరల్ అయిందనమాట ఇది. సో ముందుగా మనం ఏం చేస్తామంటే చక్కగా మునగాకు కొంచెం కోసుకుని దీన్ని బాగా కడిగేసి ఒక 2 రోజులు అలా ఊరికే ఒక పేపర్ వేసి అలా ఆరబెట్టేసుకోండి. అది ఒక మిక్సీ జార్లో వేసి ఇలాగా పేస్ట్ చేసుకోండి. దీంట్లో నీళ్లు పోయకండి, ఉత్త పేస్ట్ అలాగే చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఉప్పు దొరుకుతుంది కదండి. ఈ ఉప్పు ఏంటంటే మనకి ఇంతకుముందు అంటే అది బాగా వైట్గా ఉండేది కాదు, కొంచెం నల్లగా ఉండేది, మట్టి ఉండేది, ఇవన్నీ ఉండేవి. అంటే ఏంటంటే అది ప్రాసెస్డ్ ఉప్పు కాదనమాట. అప్పుడు ఇలా ఇంత తెల్లగా ఉండేది కాదు ఉప్పు. సో అప్పుడు మనం వాడేవాళ్ళం, అది ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఏం కెమికల్స్ ఉన్నాయో తెలీదు, ఏమేస్తున్నారో తెలీదు, ఉన్నాయో లేదో అది వదిలేద్దాం. మనం దీన్ని ఉప్పునైతే కడగలేం కదండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ అయితే మనం ఉప్పు వేసి కడుగుతున్నాం శుభ్రంగా, కానీ ఉప్పుని ఎలా కడగాలి? సో దానికే అండి ఈ ప్రాసెస్. మనం ఏం చేస్తామంటే ఉప్పు ఇలా మట్టి బాణట్లో కానీ లేదా ఇనప బాణట్లో కానీ మాత్రమే ఈ ఉప్పు మీరు వేడి చేయాలన్నమాట. దీన్ని ఇలా మట్టి బాణట్లో వేసుకుని నేను ఇలా వేయిస్తున్నాను. చూడండి దీంట్లో ఎంత తడి ఉందో. ఈ తడి ఏంటో నాకు తెలియదండి, నేను దీనికి ఈ డీప్గా వెళ్ళదలుచుకోలేదు. ఈ తడి ఉన్నంత వరకు మనం ఈ ఉప్పుని బాగా వేయించాలండి. తడి మొత్తం పోయాక మనకి ఉప్పు పటపట పటపట అని శబ్దం వస్తుంది, చిటపట్లాడుతుందండి. అంతవరకు అంటే ఉప్పు బాగా డ్రై అయిపోవాలన్నమాట. సో దాంట్లో ఉన్న తడి కంటెంట్ మొత్తం పోవాలి. సో ఉన్న బ్యాడ్ ఏదైతే ఉందో అదంతా ఎవాపరేట్ అయిపోవాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మునగాకు పేస్ట్ ఉంది కదండి, అది వేయండి. వేసి ఇలాగా మీకు వేసాక ఒక 10 నిమిషాలన్నా పడుతుంది ఈ మునగాకులో ఈ ఉప్పు బాగా కలవడానికి, దాంట్లో ఉన్న తడి మొత్తం పోవడానికి 10 నిమిషాలన్నా పడుతుంది. సో ఇలా మీరు నిదానంగా కొంచెం ఓపిగ్గా ఇలా మీరు వేయించుకుంటూ ఉండండి. దీంట్లో తడి కూడా పోయి ఇప్పుడు ఇది కూడా చిటపట్లాడడం స్టార్ట్ అవుతుంది. సో అంతవరకు మీరు దీన్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉప్పుని రాళ్ళ ఉప్పు కావాలంటే అలాగే యూస్ చేసుకోండి, లేదంటే మీరు మిక్సీలో వేసుకుని ఇలా పొడి చేసుకుని పెట్టుకోండి. సో ఇలాంటి ఉప్పు వాడటం వల్ల మనకి చాలా ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుతాయని అంటున్నారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నేను ముందే చెప్పినట్టు ఈ మొరింగా లీవ్స్ సాల్ట్ ఇప్పుడు ఇంకా కొన్ని రోజుల్లో తప్పకుండా వైరల్ అవుతుందండి. ఏంటంటే ఇవాళ రేపు చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు కూడా. సో ఇక్కడ మీరు ఇంట్లోనే చేసుకోవడం ఎలాగో నేను చక్కగా మీకు చూపించేశాను. చక్కగా చేసి పెట్టుకుని హెల్తీగా ఉండండి. ఉంటానండి, మీ విజీ.